ఇక మొదలెడదామా?
స్వాతి, ఏం వంట చేస్తున్నావు ఈరోజు?
పుంటికూర చికెన్.
వావ్, నా కోసమేనా?
నీకు ఇష్టం కాబట్టి పుంటికూర చికెన్ చేస్తున్నా.
చలో ప్రాసెస్ అయితే మొదలుపెట్టి మరి చూస్తాను నేను కూడా దగ్గర ఉండి.
కడాయి అయితే వేడైపోయింది.
అంటే ఇప్పుడు అర్ధ కిలో చికెన్కి అందాజ పోసుకుంటున్నావా నువ్వు?
అంతేగా మరి,
మొత్తం నూనె పోసేటట్టున్నావు కదా కూరలా.
నాన్ వెజ్ అన్నప్పుడు నూనె కొంచెం ఎక్కువనే ఉండాలి.
మనం చికెన్ వండుకుంటే చికెన్ నూనె ఊరుతుంది అని చెప్పేసి అంటారు కదని.
చికెన్లో నూనె ఎందుకు ఊరుతుంది? నూనె పైకి తేలింది అంటే చికెన్ ఉడికింది అని అర్థం.
ఏమో వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటే నేను విన్నా.
నూనె పైకి వచ్చింది అంటే కర్రీ మొత్తం అయిపోయింది అని అర్థం.
ఓహో,
ఆయిల్ అయితే వేడైందండి. నాలుగు పచ్చిమిరపకాయల్ని చీల్చి వేసుకుంటున్నాను.
బాగానే చిటపటలాడుతుందిగా.
నీలాగే ఆకలేసి వంట తొందరగా కాకపోతే నువ్వు అలాగే అరుస్తావు కదా.
నేను ఒక్కనే కాదు, ప్రపంచం అందరూ అట్లనే చేస్తారు. ఆకలి అయితే ఎవరైనా చిటపటలాడతారు. నువ్వు కానట్టే చెప్పబడుతుంది ఇక.
ఒక ఒక మీడియం సైజు ఉల్లిపాయలు మూడు తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లోకి పెట్టుకుందాం.
అంటే ఇప్పుడు ఈ కర్రీ వండనీకి మ్యాక్సిమం ఎంత టైం పడుతుండొచ్చు?
ఒక twenty twenty to twenty five minutes అంతే.
అంతేనా?
అన్నీ రెడీ చే ముందుగానే అన్నీ కట్ చేసి పెట్టుకున్నామంటే ట్వంటీ మినిట్స్ చాలు.
అంటే ఓహో,
అన్నీ కట్ చేస్తూ అప్పటికప్పుడు చేయాలి అనుకుంటే ఒక థర్టీ ఫైవ్ మినిట్స్.
కానీ ఏ మాటకు ఆ మాట చెప్పాలి కానీ నేను ఇంతకుముందు వండిన పుంటికూర చికెన్ అయితే సూపర్ ఉంటుండే. మరి ఈరోజు కూడా అట్లనే అవుతుంది అంటావా?
ఎప్పుడు వండినా ఒకేలాగా ఒకే టేస్ట్తో ఉంటుంది. కొద్దిగా పసుపు, రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. పుంటికూర అంటే ఇష్టం లేని వాళ్ళు అసలు ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు తెలుసా.
అయినా అందరూ మన వ్యూవర్స్ అంతా ఇప్పుడు పుంటికూర పుంటికూర అంటే తెలుగు వాళ్ళు ఏమో అనుకుంటారు. పుంటికూర అంటే గోంగూరనే కదా.
గోంగూరని
మరి నువ్వు చెప్పాలి కదా గోంగూర అని చెప్పి.
తెలంగాణ వాళ్ళందరికీ, ఆంధ్ర వాళ్ళకి ఎవరికైనా పుంటికూర అని తెలుసు, అందరికీ తెలుసు.
అది కూడా కరెక్టేలే.
కాకపోతే వాళ్ళ ఊత పదం ఏంటంటే గోంగూర అని పిలుస్తారు. ఇప్పుడు దీనికి కూడా గోంగూర చికెన్ అని కూడా పెట్టుకోవచ్చు పేరు. మనం తెలంగాణ వాళ్ళం కాబట్టి పుంటికూర చికెన్
అంటే ఇక మనకైతే పుంటికూర చికెన్ అనేది అలవాటు అయిపోయింది కదా.
అంతే. ఉల్లిపాయ మగ్గే వరకు ఒక త్రీ మినిట్స్ మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఉడికించుకుందాం. ఉల్లిపాయ ఉడికిందేమో చూసుకుందామండి. నేనైతే అర కేజీ చికెన్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం స్టవ్ని హై ఫ్లేమ్లోకి మార్చుకుందాం.
ఇవాళ ఏందో పొద్దున పొద్దున్నే ఆకలి అవుతుంది నాకు.
చికెన్ కదా అందుకే, అందులో పుంటికూర చికెన్
అయితే ఆకలి అవుతుందా?
అంతేగా మరి.
నీకెట్లా తెలుసు?
అది అంతే, నీ ఫేవరెట్ కదా
ఏం చేస్తాం మరి ఇక, కమ్మని కూరగాయలు ఉన్నప్పుడు కడుపు నిండా తినాలని ఎవరికి ఉండదు చెప్పు.
అంతేలే. నువ్వు కడుపునిండా తినాలనే కదా నీకు నచ్చిన కర్రీ వండుతున్నా.
అందుకే కదా పుంటికూర ఆకులు కూడా నేనే తెంపించిన.
కర్రీకి సరిపడా మూడు చెంచాల కారం,
ఇప్పుడు ఆల్రెడీ మిరపకాయలు వేసినావు కదా, మళ్ళీ కారం కూడా అవసరం అంటావా?
మిరపకాయలు కొంచెం మిర్చి ఫ్లేవర్ ఫ్లేవర్ వస్తుంది అంతే.
మూడు చెంచాల కారం వేస్తే ఒక ఒక చెంచా ఉప్పు పడుతుందా?
ఒక చెంచాన్నర, లేదు అంటే రెండు. నీ ఫేవరెట్ కర్రీ అనా? కర్రీ అయ్యే వరకు ఇక్కడే ఉంటున్నావు, రోజు కిచెన్లోకే రావు.
నేను కూడా ఒకసారి నేర్చుకుంటే పని అయిపోతుందని చెప్పి చూస్తున్నా. ఇక ప్రతిసారి నేను పుంటికూర చికెన్ వండే స్వాతి అని చెప్పి బతిమలాడ తప్పుతుంది ఎందుకులే, ఇక నేనే ఒకసారి నేర్చుకుంటే నా చేతితో నేనే తినొచ్చు అని చెప్పేసి డిసైడ్ అయిపోయినా.
అలాంటప్పుడు ఈ రెసిపీ నేను వీడియో పోస్ట్ చేస్తాను కదా, అది చూస్తూ చేసుకోవచ్చు.
అందుకే కదా ఇప్పుడు దగ్గర ఉండి చూస్తున్నా, ఇంకోసారి వీడియో చూసుకుంటే చేసుకుంటే ఏమైనా డౌట్ ఉంటే.
ఓకే, ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందామండి. స్టవ్ని లో ఫ్లేమ్లోకి మార్చుకుంటున్నా.
అవును, నువ్వు చికెన్ వండుతున్నావా పుంటికూర చికెన్ వండుతున్నావా?
పుంటికూర చికెన్.
మరి పుంటికూర ఇంకెప్పుడు ఇస్తావు?
చికెన్ అయితే ఒక ఫార్టీ పర్సెంట్ వరకు ఉడకాలి కదా నూనెలో, వేయరు అట్లా.
అంటే ముందే వేయరా పుంటికూర?
ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ వరకు అయితే చికెన్ కుక్ అయిపోయింది.
కుక్ అయిపోయింది.
మెయిన్ పుంటికూర.
ఈ పుంటికూర పేస్ట్ అయితే నేనే పట్టేసిన, మా ఆవిడైతే పుంటికూర ఉడకబెట్టింది ముందుగానే.
ఒక రెండు టీ స్పూన్ల నూనెని వేసి పుంటికూరని మంచిగా కడిగి దాంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై చేసుకున్నాక చల్లారిన తర్వాత మిక్సీలో వేసి ముద్దలా ఇలా చేసుకుంటే ఈజీగా ఉంటుంది. డైరెక్ట్గా పుంటికూర కూడా వేసుకుంటారు సన్నగా తరిగి, కానీ అది ఆకాకులా ఉంటుంది కదా, అది నాకు నచ్చదు, అందుకని నేను ఇలా వేస్తాను.
ఇదైతే ఫ్లేవర్ లాగా మంచిగా తెలుస్తుంది కదా.
ముద్దలా ఉంటుంది కాబట్టి ముక్కకి మంచిగా పట్టుకుంటుంది. ఆకాకైతే ఆకు విడిపోతుంది కాబట్టి అంత ఫ్లేవర్ అనేది కరెక్ట్గా ముక్కకి పట్టదు.
ఓహో, ఇప్పుడైతే ఇక చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా ఉంది. ఇంకా ఈరోజు అయితే మొత్తం ఒక పట్టు పట్టాల్సిందే.
అంతే అంటావా?
అంతే మరి ఇక. అందులో నువ్వు చేసినావంట మామూలు ఉంటుందా? ఎలాగో కర్రీలో కొన్ని నీళ్లు పడతాయి కాబట్టి మనం పేస్ట్ అయితే చేసుకున్న బౌల్లోనే నీళ్లు పోసి మా ఆవిడైతే కర్రీలో పోస్తుంది.
అంతేగా మరి. Half teaspoon garam masala. మీరు కొంచెం స్పైసీగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, మేమైతే స్పైసీగా తింటాం. పైనుంచి కొంచెం కొత్తిమీర.
ఎంతైనా కొత్తిమీర అలా గార్నిష్ చేస్తుంటే చూడడానికి అయితే మస్తు లుక్ వస్తుంది.
ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు కుక్ చేసుకుందాం.
నాకైతే ఎందుకో ఆల్మోస్ట్ అయిపోయినట్టే అనిపిస్తుంది చూస్తుంటే.
కానీ ఈ పుంటికూర అనేది ముక్కకు పట్టాలి కదా, ఇంకొక ట్వంటీ పర్సెంట్ వరకు చికెన్ ఉడికిందనుకో ఈ పుంటికూర మొత్తం ముక్కకు పట్టుకుంటుంది. అప్పుడు పీస్ తింటుంటే పుల్లగా బాగుంటుంది.
ప్రతి పీసు పుంటికూరలో మెల్ట్ కావాలంటావు ఇప్పుడు.
ఎస్,
ఓకే,
ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ ఒక ఫార్టీ పర్సెంట్ వరకు అయితే చికెన్ కుక్ అయిపోయింది కాబట్టి ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. మా వంటలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి.
ఎందుకు ఇయర్లే చేస్తారు, మన వ్యూవర్స్ అంతా చాలా మంచోళ్ళు కదా.
అంతే అంటావా? కర్రీ అయిందేమో చూసుకుందామండి.
పోలా అదిరిపోలా.
ఓహో, ఇక గిన్నె పట్టుకుని అన్నం వేసుకుంటే లేట్ ఉన్నట్టుంది కదా, కమ్మగా కనబడుతుంది కూర అయితే చూస్తుంటాడా.
అంతే.
అబ్బాబాబా, ఒక్కొక్క పీస్ ఇట్లా ఎమ్మి ఎమ్మిగా.
చెప్పాను కదా ట్వంటీ మినిట్స్లో కర్రీ అయిపోతుందని. ఎగ్జాక్ట్లీ ట్వంటీ మినిట్స్లో కర్రీ అయితే ఫినిష్ అయిపోయింది.
దోస్తులు, నేనైతే ఖచ్చితంగా చెప్తున్నా, మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఎందుకంటే ఈ మెథడ్లో చేస్తే కనుక ఖచ్చితంగా మీరు ఇష్టపడతారు. నాకైతే చాలా ఫేవరెట్ ఈ కర్రీ.
కర్రీ అయితే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదండి, గుమగుమలాడే పుంటికూర చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు బాయ్.